హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి వీడియో మామూలుగా తీసాను అనమాట వీడియో. అంటే కుకింగ్ ఏమీ తీయలేదండి. ఈరోజు ఏంటంటే గోంగూర పులుసు కూర చేశాను, బెండకాయ కూడా, బెండకాయ టమాటా కర్రీ వండాను, పచ్చి పులుసు చేశాను మా కార్తిక్ ఇష్టం అని చెప్పేసి. అలాగే ఇంకా అరటికాయ ఫ్రై అయితే చేశాను అనమాట. చెల్లి అయితే ఆమ్లెట్ వేస్తున్నారు. ఇంకేమైనా స్కిప్ అయితే ఏమీ అనుకోవద్దు, నేను చిన్న వీడియో అయితే చేశాను, అది యాడ్ చేస్తాను నేను ఏమేం చేశాను అనేది. ఇక్కడ డ్రైనేజీ వర్క్ ఒకటేను, పైప్ లైన్ ఒకటి, మురికి నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఎప్పుడో ఒక 35 సంవత్సరాల క్రితం ఇల్లు అనమాట ఇది. లోపల పైప్ లైన్లు అవన్నీ తుప్పటిపోయి ఏవో పగిలిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ రిపేర్ జరుగుతున్నాయి. అందుకనే ఒక 3 డేస్ నుండి నేను వీడియోస్ అయితే తీయట్లేదు. మామూలుగా చిన్న చిన్న వీడియోస్, చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను, కానీ ఎక్కువగా వీడియోస్ ఏమీ అయితే నేను పోస్ట్ తీయలేదనమాట. చిన్న చిన్న తీసిన ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా 1 by 1 videos అయితే పెడుతూ ఉంటాను అనమాట. సాయంత్రం పూట వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడు పెడుతున్నాను. మీకు ఏ టైంలో అయితే వీడియోస్ పోస్ట్ చేయాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మామూలుగా ఈవినింగ్ టైమా లేకుంటే మధ్యాహ్నం అనేది చెప్తే నేను ఆ టైంలో వీడియోస్ పోస్ట్ చేస్తానన్నమాట. అంటే మీకు ఖాళీ ఉండాలి కదా చూడటానికి, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను ఏ టైంలో మీరు చూస్తారు అనేది, మీకు ఏ టైంలో ఖాళీ ఉంటుంది అనేది మీరు చెప్తే నేను ఆ టైంలో పోస్ట్ చేస్తాను అనమాట. ప్రస్తుతానికి ఏంటంటే వర్క్ జరుగుతుంది, ఇంకొక 2-3 డేస్ వర్క్ జరుగుతుందండి. ఇంకా వర్క్ అయిపోయిన తర్వాత కంటిన్యూగా వీడియోస్ వస్తాయి. ఇది ఎప్పుడో ఇల్లు అనమాట. నేను దీన్ని మొత్తం మాడిఫై చేసుకున్నాను నేను నా సొంతగా. మా హౌస్ ఓనర్ని అడిగితే పర్వాలేదమ్మా అన్నారు. పెయింట్స్ వేయించమంటే వేయించలేదనమాట. పెన్ను గీతలు, పిచ్చి గీతలు అవన్నీ గోడల మీద ఉంటే నేను వాల్ స్టిక్కర్లు బుక్ చేసుకుని ఇల్లు అయితే రీమోడలింగ్ చేశాను. ఆ వీడియోస్ పాత వీడియోస్లో ఉన్నాయి చూడండి ఒకసారి. ఇంకా అట్లాగే మామూలుగా వాల్ స్టిక్కర్లు వేయటం అట్లాంటి వీడియోస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వీడియోస్ నేనైతే రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. మామూలుగా ఈరోజు ఏంటంటే Cooking videos ఏమీ నేను తీయలేదనమాట. మామూలుగా హడావిడిగా కుక్ చేసేసాను, ఎందుకంటే ఇంట్లో వర్క్ జరుగుతుంది. ప్లస్ పర్టికులర్గా వీడియోస్ తీయాలంటే నాకు కిచెన్లో కూడా వర్క్ జరిగిందనమాట. అందుకని చెప్పేసి నేను వీడియోస్ అయితే తీయలేదు, హడావిడిగా కుక్ చేసేసాను. కూరగాయలు అవి చెల్లి, కార్తిక్, మా విద్యగాడైతే కట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా నేను వెంట వెంటనే వాళ్ళు కట్ చేసి ఇవ్వటం, నేను వెంట వెంటనే కుక్ చేసేసి అక్కడ పక్కన పెట్టేసుకోవడం అనమాట. ఎందుకంటే ఇంటి చుట్టూతా వర్కర్లు తిరుగుతున్నారనమాట. ఇటు సైడ్ కొత్తగా కూడా ఒక పైప్ లైన్ అయితే వేయించాం మొక్కల సైడ్, ఎందుకంటే నాకు ఇబ్బంది అవుతుంది అనమాట. కొంచెం ముందు నుండి ఇటు సైడ్ ఉన్న మొక్కలకి ఏంటంటే నీళ్ళు పడుతుంటే చేయి నొప్పి చేస్తుంది, బకెట్స్ అట్లా పడుతుంటే. పైప్ ఏంటంటే కొంతవరకే వస్తుంది అనమాట, ఇంటి చుట్టూతా పైప్ రావట్లేదు. ప్లస్ మా బూస్టి గడు ఏంటంటే పైప్ ఎక్కువ లెంత్ ఉన్నది ఏంటంటే పళ్ళతో వాడు కట్ చేసేసి ముక్కలు ముక్కలు చేసి పక్కన పెడుతున్నాడు. అందుకని నేను ఒక 10 మీటర్స్ అట్లా తీసుకొని కొంచెం కొంచెం వరకే వాటర్ అయితే మొక్కలకి పడుతున్నాను. అటు సైడ్ కొంచెం ఇబ్బంది ఉన్నదనమాట మొక్కలకి నీళ్ళు పట్టడానికి. అందుకని అటు సైడ్ కొత్తగా పైప్ లైన్ అయితే వేయించామన్నమాట. ఇంకా డ్రైనేజీ వర్క్ పెండింగ్ ఉంది. మురికి నీళ్ళు వస్తున్నాయి లోపలంతా. మెయింటెనెన్స్ కూడా ఈ లోపల పైప్ పగిలిపోయిందని మాకు తెలియదు. మురికి నీళ్ళు వస్తుంటే మామూలుగా అందరికీ వస్తాయి కదా, అలా వస్తున్నాయి అనుకున్నాము. మెయింటెనెన్స్ వచ్చేసి 8,000 వచ్చింది ఈ నెల మాకు. ఓన్లీ వాటర్ బిల్ ఒక్కటే. మెయింటెనెన్స్ మామూలుగా వాటర్ లైన్ బిల్ చూసే అతను ఉంటారనమాట. ఆయన వచ్చి చెప్పారు మీకు లోపల ఏవో పగిలిపోయినాయి, మురికి నీళ్ళు కూడా వస్తున్నట్టున్నాయని. ఇంకా అందుకని చెప్పేసి మేము లోపల వేయించలేదు పైప్ లైన్. బయట ఏంటంటే కనిపించేటట్లే వాటర్ లైన్ పైప్ లైన్ అయితే వేయించాము. చూడాలి మా బుష్టిగాడు ఉంచుతాడో దాన్ని ఏం చేస్తాడో తెలియదు అనమాట. ప్రస్తుతానికి వీడియో అయితే ఏంటంటే మేము ఇంకా ఇంట్లో ఎలా కూర్చొని మాట్లాడుకుంటాం అనేది వీడియో. మామూలుగా నచ్చితే చూడండి, ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు వీడియోలో. మామూలుగా సరదాగా మేము ఇంట్లో ఎలా ఉంటాం అనేది మాత్రమే వీడియోలో చూపిస్తున్నాను నేను. నచ్చితే చూడండి అండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే నేను ఖాళీగా ఇంట్లో ఉంటానండి. ఇదివరకు జాబ్ చేసేదాన్ని, ఇప్పుడైతే చేయట్లేదు ప్రస్తుతానికి. వర్క్ చేసే ఇది కూడా లేదనమాట. మా వారికి అసలు బయటకు వెళ్ళి వర్క్ చేయటం ఇష్టం లేదు. ఫస్ట్లో ఏంటంటే పెళ్ళైన కొత్తలో కొంచెం మా పరిస్థితి బాగోక జాబ్కి వెళ్ళేదాన్ని నేను. ఇప్పుడైతే మా వారికి జాబ్ చేయటం ఇష్టం లేదు. ఆయనకి ఇష్టం లేని పని నేను ఏది చేయను అనమాట. యూట్యూబ్ కూడా అదే అంతే అన్నారు. నీ వర్క్ నువ్వు పెట్టుకో, నువ్వు మాట్లాడుకో, మా అమ్మ సైడ్ వాళ్ళ గురించి ఏదైనా నాకు పర్మిషన్ ఉంది, అత్తయ్య గారి సైడ్ వాళ్ళ నుండి అయితే పర్మిషన్ లేదనమాట. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను మీరు కూడా. అలాగే ఎక్కువగా నా వీడియోస్ కుకింగే ఉంటుందండి. ఇంకా వేరే మ్యాటర్స్ అంటే మాట్లాడుకోవడానికి ఏముంటాయి, రోజు ఏముండవు కదా. కొత్త కొత్త ఎక్కడెక్కడో జరిగినాయి నేను తీసుకొచ్చిన వీడియోస్లో నేను పెట్టలేను. నాకు తెలిసింది నా ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉంటున్నారు, నేను ఎలా ఉంటున్నాను, వాళ్ళతో మా బాండింగ్ ఎలా ఉంటుందని మాత్రమే చూపిస్తాను అనమాట. ప్రతి కుటుంబంలో గొడవలు అనేవి ఉంటాయి, మళ్ళీ కలుసుకుంటారు, మళ్ళీ మాట్లాడుకుంటారు. అట్లాగే నా ఫ్యామిలీ కూడా అలా ఉన్నాయన్నమాట. నేను ఒకరిని చెడ్డవాళ్ళు అని అనను, ఒకరు మంచి వాళ్ళు అని అనను. పరిస్థితిని బట్టి ఎవరైనా సరే మూవ్ అవుతూ ఉంటారనమాట. నేను కూడా అంతే. కాకపోతే నేను అన్నీ మర్చిపోతాను, అక్కడికి మర్చిపోతాను. గొడవలు పడినా ఎవరన్నా నన్ను తిట్టినా కూడా నేను మళ్ళీ వాళ్ళని వెళ్ళి పలకరిస్తాను. నేను ఎక్కువగా ఎవరిని మనసులో ఏమైతే పెట్టుకొని ఎవరేదన్నా కూడా ఎవరిది వాళ్ళకే అన్నట్లు నేను కంటిన్యూ అయ్యి మంచిగా మాట్లాడుతూనే ఉంటాను. నాతో మాట్లాడే వాళ్ళకి నేను ఏంటనేది తెలుస్తుంది. కొంచెం ఏంటంటే నా మాట తీరు ఏంటంటే కొంచెం పొగరుగా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. దయచేసి తప్పుగా అనుకోవద్దు. నేను వీడియోలో మొత్తం లైఫ్ని మొత్తం పెట్టి తీసుకొచ్చి చూపించలేను అనమాట. జస్ట్ ఒక 10 నిమిషాల వీడియోలో నేనేంటో మీకు తెలీదు, మీరు పెట్టే కామెంట్స్ ద్వారా మీరేంటో నాకు తెలియదు అనమాట. కాకపోతే ఏంటంటే మీరు నాకు మంచిగానే కామెంట్స్ పెడుతున్నారు. మంచిగా కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అలాగే మేము బయటకి ఎక్కువగా టెంపుల్స్కి వెళ్తాం కదా, ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. మాకు టెంపుల్స్కి వెళ్ళడం ఇష్టం. అట్లాగే నాతో కలిసిన వాళ్ళని నేను కలుపుకుంటూ వెళ్తూ ఉంటానండి. నన్ను అవాయిడ్ చేసిన వాళ్ళని నేను కూడా మాట్లాడతాను. నా దగ్గరికి వస్తే మాట్లాడతాను, వాళ్ళ ఇంటికి నేను వెళ్తాను, వాళ్ళతో మాట్లాడతాను. మరి అంత దగ్గర బాండింగ్ అయితే ఏమీ వాళ్ళు చూయించరు, నేను చూయించను. కాకపోతే పెట్టే విషయంలో, కొనే విషయంలో ప్రతి ఒక్కటి నేను మా చెల్లి ఎట్లాగో ఎదుటి వాళ్ళు కూడా అట్లాగనే నేను వాళ్ళకి ఇస్తాను. నేను మనసులో ఏది పెట్టుకోనండి, బయటికి ఉన్నది చెప్పేస్తాను. నాకు నచ్చలేదంటే నచ్చలేదని చెప్తాను, నచ్చితే నచ్చిందని చెప్తాను. వాళ్ళు నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం. నేనేంటనేది మీకు తెలుస్తుంది కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్రతిదీ కూడా మంచిగా తీసుకోండి, ఏది కూడా వేరేలా తీసుకోవద్దు. అలాగే నాకు తెలిసినంత వరకే నేను చెప్తానండి, నాకు తెలియని వాటి గురించి నేనైతే చెప్పను. నాకు పెళ్లి కాకముందు నాన్న, అమ్మ, చెల్లి వల్లే మేము ఒక చిన్న ఫ్యామిలీ, అదే మా ప్రపంచం. పెళ్ళైన తర్వాత మా వారు, మా అత్తగారు కొన్నాళ్ళు ఒక 5 years కలిసి ఉన్నాము. తర్వాత కొన్ని కారణాల వలన చెల్లి చనిపోయారు, బయటికి రావడం అయితే జరిగింది. వెళ్తాం, మాట్లాడతాం. మా వారైతే వెళ్ళి మాట్లాడి వస్తూ ఉంటారు. నన్ను అప్పుడప్పుడు తీసుకెళ్తారు. మళ్ళీ చెప్పకపోవటం ఏమండి, నేను డైలీ అయితే వెళ్ళను, వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా తీసుకెళ్తారు నన్ను, మాట్లాడతాను. పోయినసారి వీడియో తీస్తుంటే తీయొద్దని చెప్పారు, అందుకనే నేను వీడియోస్ వెళ్ళాను అనేది చెప్పట్లేదు అనమాట. చెప్పొద్దన్నారు కూడా, అందుకని చెప్పేసి నేను చెప్పట్లేదు. అమ్మ దగ్గరికి వెళ్తే డైలీ వీడియోస్ వస్తాయి. వర్క్ ఆగిపోయిందనమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తారు, ఒక 2-3 డేస్లో స్టార్ట్ చేస్తారు అనుకుంటా. రబ్బీస్ అది రావాల్సి ఉంది. అది స్టార్ట్ అయితే కనుక డైలీ అమ్మ దగ్గర నుండి వీడియోస్ వస్తాయి, విలేజ్ వ్లాగ్స్ వస్తాయి అనమాట. విలేజ్ విలేజ్ అంటారు కానీ చూడటానికి బాగుంటుందండి. కొంచెం పెద్దవాళ్ళని విలేజ్లో ఉంచొద్దని నా ఒపీనియన్. ఎందుకంటే రవాణా సౌకర్యం లేనప్పుడు వాళ్ళని అక్కడ పెడితే అద్దద్దా అంటే వాళ్ళకి మనం హాస్పిటల్కి తీసుకెళ్లే లోపల ఏమైనా జరగచ్చు. మా నాన్నగారి విషయంలో ఫేస్ చేశాను నేను, అందుకే చెప్తున్నాను. విలేజ్ చాలా బాగుంటుంది, విలేజ్ లైఫ్ చాలా బాగుంటుంది. అక్కడ మొత్తం ప్రకృతి అంతా బాగుంటుంది అనమాట. సిటీలో కంటే విలేజ్లో చాలా బెటర్. వెహికల్స్ ఉన్న వాళ్ళైతే విలేజ్లో ఉండొచ్చు, దగ్గరగా ఉండాలి పిల్లలు కూడా. ఏదన్నా బాగాలేదంటే అద్దద్దంటే త్వరగా ఒక 10 minutes 20 minutesలో వెళ్ళేలా ఉండాలి తప్ప. ఇప్పుడు నేనున్నాను, నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే గంటన్నర జర్నీ అనమాట. ఈ గంటన్నరలో ఏదైనా అవ్వచ్చు, మనకు అక్కడ ఏం తెలియదు కదా. అనవసరంగా వెళ్ళి ఉన్నాం, మా అమ్మని అక్కడ పెట్టామని ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అమ్మకి చిన్న బాగోపోయినా నాకు స్కూటీ రాదు, సైకిలే నాకు సరిగ్గా రాదనుకోండి. స్కూటీ నేర్చుకోమని మా అమ్మ ఎప్పటి నుండో చెప్తా ఉంటారు. నాకు భయం అనమాట, ముందు నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకోలేదు, నాకు భయం వేసి. ఆడపిల్లకి అన్నీ వచ్చి ఉండాలి, నేర్చుకుని ఉండాలి. కాకపోతే నాకు కొంచెం భయం వలన నేనేమీ నేర్చుకోలేదనమాట. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, దయచేసి ఏమీ అనుకోవద్దు, నేను చెప్పాలనుకున్నది చెప్తున్నాను. మగ పిల్లలైనా ఆడపిల్లలైనా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలండి. వాళ్ళు మనల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో మనం వాళ్ళని అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు చూసుకున్నంత బాగా మనమైతే పిల్లల తల్లిదండ్రులని చూడలేము. మనకున్నంతలో మనం చూడాలన్నమాట. నాకున్నంతలో నేను అమ్మని ఒక 100లో ఒక 5% నేను చూసుకుంటున్నాను.
ఇంకా ఎక్కువైతే నేను చూసుకోవట్లేదు. అమ్మ మన మీద చూయించినంత ప్రేమ మనం అమ్మ మీద, అమ్మా నాన్నల మీద చూయించం పెళ్ళైన తర్వాత. ఎందుకంటే భర్తే ప్రపంచం, పిల్లల ప్రపంచం మనకి. మన తల్లిదండ్రులు ఏంటంటే మన కోసం చూస్తారు. మనం ఎంత పెద్దయినా సరే అమ్మ వాళ్ళకి చిన్న చిన్న పిల్లల్లాగానే ఉంటాం. మన మాటలు క్యూట్గా ఉంటాయి. నేను ఎంతున్నాను, అమ్మ దగ్గరికి వెళ్తే అల్లరి చేస్తాను. నా ప్రతి మాటను కూడా అమ్మ చిన్న పిల్లలా ట్రీట్ చేస్తుంది. నేను ఓవర్గా ఏం చెప్పట్లేదు, మా ఇంట్లో జరిగింది చెప్తున్నాను అనమాట. తప్పుగా అయితే తీసుకోవద్దు, నేను అందుకే చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. అమ్మ నాన్నల్ని జాగ్రత్తగా చూసుకోండి. అత్తమామలు ఎలా ఉన్నా మన వంతు మనం చూడాలండి. వాళ్ళకి కొడుకులంటే కొడుకులు చూసుకుంటారు, కోడళ్ళగా మన బాధ్యత కూడా మనం చూడాలన్నమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎన్ని తిట్టినా ఏమన్నా కూడా గొడవలు పెట్టినా కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి మనం ఏంటనేది తెలుస్తుందండి. అది అర్థం చేసుకొని అత్తమామల్ని మంచిగా చూసుకుంటే బాగుంటుందని నేను పర్సనల్గా ఫేస్ చేసి నేను చెప్తున్నాను. భర్త అత్తమామల మాట కంపల్సరీ వింటారు. మనం చెప్పుకునే రీతిలో చెప్పుకున్నా కూడా వాళ్ళు వాళ్ళ మాటలే వింటారు. కానీ మనం వాళ్ళ మీద పగ పెంచేసుకొని గొడవలు పెంచుకొని అట్లా ఉండకూడదు. మా చిన్ని అక్క కానీ, మా నాన్న కానీ, మా మేనమామలు కానీ ఎవరైనా సరే చెప్పేది ఒకటే, ఎవరిదైనా పైన కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మ చూసుకుంటుంది ప్రతిదీ కూడా. మన వేలో మనం వెళ్ళాలి. మనం ఏంటనేది మనకు తెలుసు. మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, ఎవరిని బాధ పెట్టకూడదు. నీ దగ్గర ఏంటంటే ఫేస్ టు ఫేస్ చెప్పేస్తా, అట్లా చెప్పకూడదు అని చెప్పేసి మా లక్ష్మీ మావయ్య చిన్ని అక్క చెప్తారనమాట. ఉన్నది మొహం మీద చెప్పేస్తా, అట్లా చెప్పకూడదు, బాధపడతారని చెప్పేసి. అది కొంచెం మార్చుకోవాలి. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనేమన్నా ఎక్కువగా మాట్లాడితే దయచేసి తప్పుగా అనుకోవద్దు, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది, వాయిస్ ఓవర్ ఇస్తాను చూడండి.
అయితే డ్రైనేజీ వర్క్ జరుగుతుందనమాట. మేమైతే లోపలైతే కూర్చున్నాము. ఇంకా వాళ్ళు లంచ్కి అయితే వెళ్ళారనమాట పని వాళ్ళు. మేమైతే ఇంకేంటంటే ఇక్కడ శ్రీనివాస్ గారు కూడా భోజనానికి వచ్చారు. వాళ్ళ వర్క్ చేసే వాళ్ళ దగ్గర ఉన్నారు ఇప్పటి వరకు. అట్లాగే నేను చేసిన కర్రీస్ అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి గోంగూర పులుసు కూర ఉందన్నమాట. అలాగే ఇది బెండకాయ పులుసు, ఇది పచ్చి పులుసు అనమాట. ఇంక ఇవైతే చేశాను అనమాట. అరటికాయ ఫ్రై ఒకటి, ఇలా కర్రీస్ అయితే చేశాను. సొరకాయ కూడా ఫ్రై అయితే చేశానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చెల్లి అయితే స్వీట్ అయితే చేస్తుందనమాట. ఇంకా చెల్లి ఒక పొయ్యి మీద అయితే స్వీట్ చేస్తుంది, ఇంకొక పొయ్యి మీద వచ్చేసి నేనైతే వాళ్ళకి టీ పెట్టేసి ఇచ్చేసాను అనమాట. చెల్లి స్వీట్ చేస్తుంటే ఇంకా అది వీడియో అయితే తీస్తూ ఉన్నారనమాట. ఇంక నేను పక్కన టీ పెట్టేసి పని వాళ్ళు వర్కర్స్ ఉన్నారు కదా వాళ్ళకైతే టీ పెట్టించాను. అలాగే ఇక్కడ చెల్లి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నారనమాట నెయ్యిలో. కొంచెం మా ఇంట్లో నెయ్యి ఎక్కువ వాడతామండి, మీరు వీడియోస్ చూసినట్లయితే తెలుస్తుంది అనమాట. కొంచెం కర్రీస్ రెడ్ కలర్లో బాగున్నాయి కదా, అది కారం వచ్చేసి బాగా రెడ్ కలర్లో ఉంది, ఘాట్ అయితే లేదు.
ఎర్రగా ఉంది కదా కర్రీస్ అవన్నీ, అందుకని చెప్తున్నాను అనమాట నేను. ఇంక ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేయించుకున్న తర్వాత క్యారెట్ తురుము పెట్టుకున్నాం కదా, అదే నేతిలో అయితే క్యారెట్స్ అన్నీ మంచిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే వేయించుకోవాలి నేతిలోనే. మూత పెట్టేసేసి మగ్గిచ్చేసుకుంటే ఒక 10 మినిట్స్ అట్లా మంచిగా ఉడుకుతుంది అనమాట. క్యారెట్ కూడా నేతిలో ఉడకాలి కదా మంచిగా. ఇంకా నేతిలో వేయించేసుకుంటూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి. ఇది స్టీల్ది కదండి, అడుగంటుతూ ఉంటుందన్నమాట. మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా కలుపుతూ మూత పెడుతూ వేయించుకోవాలి. అట్లాగే పంచదార కూడా మీ స్వీట్ని తగినట్లు వేసుకోండి. నేను పంచదార కూడా యాడ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ చెల్లి అయితే. క్యారెట్ హల్వా కానీ ఇట్లాంటివి చెల్లి బాగా చేస్తుంది అనమాట. సొరకాయ హల్వా కానీ ఇట్లాంటి స్వీట్స్ బాగా చేస్తుంది తనైతే. ఇంక ఇక్కడ కార్తీక్ వచ్చాడు కదా, తన కోసం స్పెషల్గా స్వీట్ అయితే చేస్తుంది అనమాట. ఇంకా పంచదార వేసేసి అదంతా కలుపుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా స్వీట్లైనా ఏదైనా సరే. మా చెల్లి ఇట్లా చేస్తున్నారు అనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇందులోనే యాలకుల పొడి అయితే యాడ్ చేశారు. పాలు కూడా యాడ్ చేశారండి. ఒక చిన్న టీ గ్లాస్ పాలు అయితే యాడ్ చేశారు. స్కిప్ అది వీడియో వచ్చేసి మిస్ అయిందనమాట. ఇంకా దీనిలోనే ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడాను, అవన్నీ వేసి కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. వివరంగా చెప్పడం వచ్చిందో లేదో నాకైతే తెలియదు కానీ నాకు చేతనైనంత వరకు నేను చెప్తున్నాను అనమాట. స్వీట్ అయితే చాలా బాగుందని ఒకసారి ట్రై చేయండి. అంటే క్యారెట్ అంటే కొంచెం బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇందులో జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు ఇవన్నీ కూడా నేతిలో వేయించుకొని ఇందులో కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కొంతమందికి డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉంటాయి, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. జీడిపప్పులు మా ఇంట్లో బాగా తింటారనమాట. ఇంకా జీడిపప్పులు అయితే చెల్లి అయితే మంచిగా వేయించి కలిపారనమాట. ఇంక మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. సిమ్లో పెట్టేసేసి అవి వేసిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు సిమ్లో పెట్టేసేసుకొని ఇట్లా గరిటతో కలుపుతూ ఉండాలి, లేకుంటే అది అడుగంటుతూ ఉంటుందన్నమాట. స్వీట్ అయితే చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా నచ్చితే. ఇంక ఇక్కడ వచ్చేసి మేమందరం మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. కార్తీక్ అక్కడ పక్కన చిన్న వెజిటేబుల్స్ అవి కట్ చేస్తున్నాడు ఈవినింగ్ ఇంకా మళ్ళీ కుక్ చేయడం కోసం అని చెప్పేసి. మాకు చేయి నొప్పిగా ఉందంటే. ఇంక ఇక్కడ వచ్చేసి మేమందరం మాట్లాడుకుంటూ మూవీస్ అయితే చూస్తూ ఇంకా మేము జోకులు వేసుకుంటూ ఇంకా అందరం కూర్చొని అయితే కలిసి మాట్లాడుకున్నాం అనమాట. మా మరిది గారు అయితేనేమో కిరాయికి అయితే వెళ్ళారనమాట. ఇంకా శ్రీనివాస్ గారు అయితేనేమో మిషన్ దగ్గరికి అయితే పంపించానండి. అక్క అయితే ఫోన్ చేశారనమాట. పెనమలూరు సెంటర్లో ఉంటారు, వాసవి బొటిక్ అని. చాలా బాగా స్టిచ్ చేస్తారు. మామూలుగా కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా. నా బ్లౌజులు నేను శారీలు ఇప్పటివరకు వేసుకోలేదు కాబట్టి కొన్ని మీకు తెలియదు అనమాట. చాలా వరకు అక్కడే కుట్టించుకున్నాను, చాలా బాగుంటాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి స్టిచ్ చేయించుకోండి.
ఇంక ఇక్కడ వచ్చేసి మా విద్య నాకైతే తలదూతూ ఉందనమాట. నాకు ఇట్లా మా విద్య ఈ బుజ్జి బుజ్జిగా ఉంటాయన్నమాట, చిన్ని చిన్ని చేతులు. ఆ చేతులతో ఏంటంటే మాకు తల దూవుతుంటే చాలా బాగుంటుంది అనమాట. నాకు అందులోనూ మైగ్రేన్ ఉంది కదా, తలతో మసాజ్ అలా చేయించుకుంటాను అనమాట తలలో. ఇంకా శారీ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా బాహుబలి హ్యాండ్స్ అయితే పెట్టారు అక్క అయితే. బ్లౌజ్ చాలా బాగా స్టిచ్ చేశారు. మొన్న చెల్లి పాలు పొంగించినప్పుడు శారీ పెట్టారు కదా, అదేనమాట. చాలా బాగుంది బ్లౌజ్ కలర్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. నా కలర్కి కొంచెం సెట్ అయినట్టు అనిపించింది నాకైతే. ఆరెంజ్ కలర్ అనమాట. ఇది చంద్రకాంత కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. బాగా అక్క స్టిచ్ చేసి పంపించారనమాట, చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మేమందరము ఇంకా మాట్లాడుకుంటూ మూవీస్ చూస్తూ మధ్య మధ్యలో కార్తిక్ని వాడిని ఇట్లా ఊరికే జస్ట్ ఏడిపిస్తున్నాం అనమాట. నాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టం, అలాగే కార్తిక్ కూడా ప్రభాస్ గారు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా నన్ను మేము అందరము కామెడీలు చేసుకుంటూ ఇంకా అట్లా మాట్లాడుకుంటూ ఇట్లా టైంపాస్ అయితే చేస్తున్నమాట. బయట అయితే వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా చూస్తున్నారు కదండి మీరు. ఇంకా క్యారెట్లు అయితే ఇంకా తను కేసరి కోసం అయితేనేమో తను ఇచ్చేస్తున్నారనమాట కార్తిక్ అయితే వాడు. ఇక్కడ వచ్చేసి పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకెవరికాలం చెల్లి అయితే ఈ లోపు టీ పెట్టి తీసుకొచ్చారు. ఇంకా టీ అయితే తాగుతూ మేమందరం మాట్లాడుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా బయట వర్క్ జరుగుతుంది, బయటకు వెళ్ళటం కుదరదు కదా, ఇంక ఇంట్లోనే ఉన్నాం అనమాట. మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. మా మరిది గారు కూడా ఉంటే చాలా బాగుండేది అనమాట. జోకులు వేసుకుంటూ కూర్చొని మాట్లాడుతూ ఉండేవాళ్ళమే. మా మరిది గారు అయితే కిరాయికి అయితే వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చేంత వరకు మేము ఇంకా ఇట్లాగే సాయంత్రం వరకు ఇంకా టైం పాస్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా వాటర్ పైప్ లైన్ అయితే రిపేర్ జరుగుతుంది కదా, ఇంకా వాళ్ళైతే పిల్లలు చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి స్నానం చేసి వచ్చారు. ఇంకా మా మరిది గారు అయితే ఏదో గుడికి కిరాయికి వెళ్ళారండి, కాణిపాకం సంథింగ్ దేనికి వెళ్ళారనమాట. అక్కడ నుండి ప్రసాదం అయితే తీసుకొచ్చారు. చెల్లి అయితే స్నానం చేసిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే పెట్టారనమాట. ఇంక ఇక్కడైతే పైకి అయితే వచ్చాము. బూస్టి గారితో అయితే ఆడుతున్నాడు అనమాట మా మరిది గారు. ఇంక ఇక్కడ ఇట్లా అయితే జరిగిందండి. ఇంకా మేమైతే కూర్చొని సరదాగా మాట్లాడుకున్నాము. ఇంకా పైప్ లైన్స్ అవన్నీ పగిలిపోయినాయి కదా, ఫస్ట్ పిల్లలు వాళ్ళందరూ చేసి వచ్చారన్నమాట. తర్వాత మేము కూడా వెళ్ళి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాము. ఇంకా ముగ్గులు అయితే వేసామన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా చెల్లి వాళ్ళు అయితే బయలుదేరి వెళ్తున్నారనమాట. ఇంకా మేము కూడా ఇంకా వాళ్ళని పంపించడానికి అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చాము. ఇంకా ఫ్లవర్స్ అవి బాగున్నాయి కదా, లావెండర్ కలర్. ఆ చెట్టు నేను చిన్న చెట్టు కొనుక్కొచ్చి పెట్టాను అనమాట. చెల్లి వాళ్ళైతే ఇంకా బయలుదేరి వెళ్ళారు. ఇంకా వాళ్ళని పంపించేసి మేమైతే లోన్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా అందరం కలిసామంటే టైం అంటూ తెలియదండి. ఇంకా కార్తిక్ కూడా ఇంటికైతే వెళ్తున్నారు అనమాట. మళ్ళీ రిటర్న్ వెనక్కి వచ్చారనమాట. మళ్ళీ పొద్దున్నే ఎందుకులే అని చెప్పేసి. అప్పటికే మా మరిది గారు కిరాయికి వెళ్ళి ఇంకా చాలా వరకు నిద్ర లేదనమాట. చూసారు కదా, నైట్ 2:30 అయిందనమాట. మేము అందరం కలిస్తే ఇంకా అంతే. ఇంకా తను బైక్ రిపేర్ కోసం అని చెప్పేసి కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాడు అనమాట కార్తిక్. అవైతే తీసుకుని చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. ఇంకా మార్నింగ్ అయితే మా మరిది గారు అక్కడ బస్ స్టాప్లో దింపేస్తా ఉన్నారనమాట విజయవాడలో. ఇంకా మళ్ళీ ముందు వెళ్ళారనమాట ఇంటికి. తర్వాత మళ్ళీ కార్తిక్ని తీసుకెళ్ళడానికని మళ్ళీ వచ్చారనమాట. 2:30 అట్లా అవుతుంది టైము. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. కార్తిక్ కూడా వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి వాళ్ళనైతే పంపించేసి మేము ఇంకా ఇంట్లోకి వచ్చేసాం అనమాట. జస్ట్ ఫర్ ఫన్ అనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.